హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆ, Delhi elections అయితే మనకు exit polls అయితే బీజేపీ గెలుస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అన్ని exit polls అయితే ఒకటి రెండు తప్ప. ఆ, అదేవిధంగా ఒక సంచలనమైన వార్త తీసుకొచ్చినాం మీ ముందరికి. మీరైతే మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సంచలన వార్త అంటే ఏంది? అది ఒక ఒక వర్గం వారు బీజేపీ అంటే ఇష్టపడరు. ఆ వర్గానికి ఆల్ ఇండియాకి ప్రెసిడెంట్ అది ఎవరు అనుకుంటున్నారా? All India Imam association president ఆ, సాజిద్ రషీద్ అంట అతని పేరు. ఆ, తను ఒక వీడియోలో మాట్లాడుతూ, నేను నా లైఫ్లో బీజేపీకి ఎప్పుడు ఓటేయలేదు, నా లైఫ్లో ఫస్ట్ టైం బీజేపీకి ఓటేసిన, ఈసారి Delhi లో బీజేపీ గెలవబోతుంది అని చెప్పేసి సంచలన బాంబు పేల్చిండు. అసలు ఈ వార్త చూసినాక పీస్ఫుల్ కమ్యూనిటీ అయితే వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే వారిని బహిష్కరించినా బహిష్కరిస్తుంది. ఎందుకంటే నువ్వు అట్టెట్లా ఇస్తావురా బీజేపీకి అని చెప్పేసి ఆ, వా- అన్ని అసలు ఆ కమ్యూనిటీ నుంచి బహిష్కరించినా ఆ, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ, కానీ ఈ వార్త వింటుంటే మనకు ఆ, All India Imam association president Shah ఆ, సాజిద్ రషీదే బీజేపీకి ఓటేసినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు ఆ, ఉమ్, చిన్న చిన్న వాళ్ళు అంటే మామూలుగా ఆ, రో- డైలీ వేజెస్లో బతికే వాళ్ళు, కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఎందుకు ఓటేయరు అని చెప్పేసి అని మీరు అనుకోవాలి. కాబట్టి ఈసారి ముస్లింలు కూడా బీజేపీకి Delhi లో ఓటేసారని చెప్పేసి ఈయన చెప్పిన మాటలు బట్టి అయితే అర్థమవుతుంది. అంటే పక్కాగా ఒక ఆ, imam association president all India తనే బీజేపీకి ఓటేసిన అంటే ఆ, ఇంకా చిన్న చితక చిన్న వాళ్ళు ఆ, ముస్లిమ్స్ అయితే మిగతా వాళ్ళు వేసిండని అనుకోవచ్చు. ఈసారి పక్కాగా ఢ- Delhi లో బీజేపీ అయితే రాబోతుంది. సర్వే ఫలితాలు కూడా అదే చెప్తున్నాయి, ఆ, exit polls. మరి ఆ, ఫిబ్రవరి ఎనిమిదికి అయితే రిజల్ట్ రాబోతుంది. చూద్దాం మరి ఎట్లా ఉంటుందో పరిస్థితి అనేది.